హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మనం ఒక నార్మల్ బ్లౌజ్ని నెట్ని యూజ్ చేసి డిఫరెంట్గా ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అంతేకాకుండా ఫ్లిప్కార్ట్లో నేను ఈ ట్రిప్లై కుక్కర్స్ తీసుకున్నాను. ఇది 2.5 లీటర్స్ ఒకటి, 5 లీటర్స్ ఒకటి అనమాట. సో ఈ రెండు నేను ఆల్మోస్ట్ ఒక 4-5 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆ తర్వాతే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇదేమి ప్రమోషనల్ వీడియో అస్సలు కాదు, జస్ట్ నేను కొనుక్కుని మీకు రివ్యూ ఇవ్వడం కోసం చూపించాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఈరోజు మా టెర్రస్లోని ఇలా పాలకూర ఉందన్నమాట. దీంతో పప్పు చేద్దామని చెప్పి నేను టెర్రస్ పైకి వచ్చి పాలకూరని తీసుకున్నాను. ఇది నేను ఫస్ట్ టైం వేసాను, పాలకూర ఎప్పుడు వేయలేదు, బట్ చాలా బాగా వచ్చిందనమాట. కానీ ఏంటంటే ఎక్కువగా లేతగానే ఉంది, అందుకే పైన కట్ చేశాను. నెక్స్ట్ టైము మొత్తం తీసేద్దాం అన్నట్టు. నేను ఈ బ్లౌజ్ని normal cotton silk blouse piece తీసుకుని సేమ్ కలర్ నెట్ తీసుకుని ఆ బ్లౌజ్కి అలా నెట్ వేయించాను. ప్లెయిన్గా ఏం వేయించకుండా ప్లెయిన్ వేయించేసి, ఇలాంటి స్టోన్స్ మనకి బయట అంతా ఈజీగా దొరుకుతున్నాయి కదా బ్యాంగిల్స్ చేయడానికి, వాటితో నేను ఇలా బ్లౌజ్ని డిజైన్ చేసుకుందామని చెప్పి నేను ప్లెయిన్గా స్టిచ్ చేయించేసాను. ఇలాంటివి మనకు నచ్చిన షేప్స్, నేను నా శారీలో గ్రీన్ పింక్ ఉందన్నమాట. సో అందుకోసం నేను ఇలాంటి స్టోన్స్ తీసుకున్నాను. ఈ స్టోన్స్ నాకు ఎందుకో చాలా బాగా అనిపించాయి. ప్లస్ మళ్ళీ నేను ఒక్క బ్లౌజ్ మీద కూడా ఇలాంటి వర్క్ చేసుకోలేదు. నాకు ఆ జాయింట్ని ఫిల్ చేయడానికి ఈ కలర్స్ ఇలా లోటస్ టైప్వి వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను ఇలా డిజైన్ చేసుకున్నాను. దీనికోసం డిఫరెంట్ షేప్స్, సైజెస్ మీకు ఇప్పుడు చూపించాను కదా, ఇలా అన్నీ తీసుకున్నాను. ఇప్పుడు నేను చూపించేది ఫ్యాబ్రిక్ గ్లూతో స్టిచ్ చేస్తున్నాను. అలా కాకుండా B7000 ఇలా 700 ఇలాంటి గమ్స్ వస్తున్నాయి కదా, నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. మీరు అలాంటివి కూడా తీసుకుని స్టిక్ చేసుకోవచ్చు. అదైతే ఇంకా త్వరగా మనకి డ్రై అయిపోతుంది, ఇంకా బాగా స్టిక్కీగా ఉంటుంది అనమాట. ఇది కూడా అంతే, ఫ్యాబ్రిక్ గ్లూని మీరు స్టిక్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి ఐరన్ చేసుకోండి. చేసుకుంటే ఈజీగా మనకి ఇంకా బాగా స్టిక్ అవుతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను పింక్ గ్రీను తీసుకుని గ్రీన్ ఏమో పెటల్స్లా పెట్టుకున్నాను, పింక్ ఏమో మధ్యలో పెటల్లా పెట్టుకున్నాను. పెట్టుకుని కంటిన్యూస్ ఈ లోటస్లో పెట్టుకోవచ్చు, బట్ అలా పెడితే కొంచెం డిజైన్ అంతా ఒకలానే ఉంటుందని మధ్యలో దాన్ని కొంచెం బ్రేక్ చేయడానికి నేను చిన్నగా ఒక 3 పెటల్స్ పెట్టి మళ్ళీ వైట్ స్టోన్స్ పెట్టాను. నా శారీలో కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి, ఏ షేడ్స్ వచ్చినాయి అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. నేను ఈ బ్లౌజ్ని కొన్ని పింట్రెస్ట్లోని నెట్టెడ్ బ్లౌజెస్ చూసి దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను ఇలాంటి బ్లౌజ్ డిజైన్ చేసుకున్నాను. మీకు ఒక టిప్ చెప్తాను, నెట్ వేయించుకునేటప్పుడు సింగిల్ నెట్ లేయర్ అసలు వేయించుకోవద్దు, ఎందుకంటే ఎక్కువ డ్యూరబిలిటీ ఉండదు. పైగా మళ్ళీ మనం వేసుకున్నప్పుడు కొంచెం కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే నెట్ తీసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ తీసుకుని డబల్ లేయర్ వేయించుకుని వేసుకోండి. మీరు ఇప్పటివరకు నా వీడియోని వాచ్ చేశారంటే ఎంతో కొంత మీకు వీడియో నచ్చే ఉంటుంది కదా, నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేటింగ్గా ఉంటుంది అండ్ ఈ వీడియో యూజ్ అయ్యే వాళ్ళకి షేర్ అవుతుంది. మీరు నా ఛానల్లో fashion, DIY vlogs, blouse designings, shoppings ఇలాంటివన్నీ చూస్తారు. మీకు నా ఛానల్లో ఇలాంటి బ్లౌజ్ డిజైనింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ఒక్కసారి మిక్స్ మ్యాచ్ ప్లేలిస్ట్ ఉంది, ఓల్డ్ బ్లౌజెస్ని రీయూజ్ ఐడియాస్ ఇలాంటివి చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు కావాలంటే ఒక్కసారి చెక్ చేయండి. మీరు గనక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అయితే వాళ్ళకు కూడా ఈ వీడియోలో నేను thanks చెప్తున్నాను. నేను ఇలానే ఈ బ్యాక్ వచ్చిన ఈ నెట్ ఆ స్టిచ్ కనిపించకుండా నీట్గా మొత్తం ఇలా స్టిక్ చేసేసాను. చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేశానంటే మనకి పైన నెక్ ఉంది కదా, ఆ నెక్ దగ్గర కూడా నేను థ్రెడ్ పైపింగ్ కానీ ఇంకేమీ వేయించలేదు. అలా వేయించకుండా అలానే నేను సింపుల్గా పెట్టించేసాను. ఇలా పెట్టించేసి నేను ఈ బ్లౌజ్ని ఇలా డిజైన్ చేసుకున్నాను. ఎందుకు అంటే నేను వర్క్ చేసుకోవాలన్న ఐడియా ఉంది కాబట్టి నేను సింపుల్గా ఇలా పెట్టించేసాను. ఇదే ప్యాటర్న్లో నేను ఒక నెక్లెస్ అంటే నెక్ పీస్ కూడా, అంటే వీటిని యూజ్ చేసే బ్యాంగిల్స్ నెక్ ప్యాటర్న్ కూడా రెడీ చేశాను. అది మీకు నెక్స్ట్ వీడియోలో మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను. ఇవేంటంటే మనం రెగ్యులర్గా తీసుకున్నప్పుడు మనకి ఎక్కువ పీసెస్ తీసుకుంటే తక్కువ కాస్ట్ పడుతున్నాయి. నేను తీసుకున్నప్పుడు 1 తులా 20 రూపీస్ 25 రూపీస్ తీసుకున్నాడు. నేను ఇలానే అన్నీ 2 2 తులాస్ చొప్పున తీసుకున్నాను అనమాట. ఇప్పుడు పైన నెక్ దగ్గర ఉంటుంది కదా, హై నెక్ దగ్గర, అక్కడ మాత్రం చిన్ని లోటస్లా పెడుతున్నాను. ఇలా ఏంటంటే రెండు హెవీ అయిపోతాయి. ఇవి స్టోన్స్ స్టిక్ చేసిన తర్వాత కూడా చాలా వెయిట్ ఎక్కువే ఉన్నాయి. సో అందుకోసం నేను ఇలా సింపుల్గా ఉండేలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా పెట్టుకుని మధ్యలో ఉన్న ప్లేస్లో ఏదైనా బుట్టి కానీ అలా ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. బట్ నాకు అలా పెట్టిన బ్లౌజెస్ చాలా ఉన్నాయని చెప్పి ఇలా ప్లెయిన్ నెట్టే నేను వదిలేశాను. ఇలా వదిలేయడం వల్ల ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, అది నేను ఇలా స్టిచ్ చేయించాను అనమాట. బ్లౌజ్ని స్టిచ్ చేయించి అలా నేను వాటికి స్టోన్స్ పెట్టించాను. మీకు ఇంకా కొన్ని కొన్ని ఐడియాస్ కోసం నెక్స్ట్ వీడియోలో ఇలాంటి స్టోన్ డిజైన్స్ ఎలా చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఏ శారీకి నేను ఇలా డిజైన్ చేసుకున్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది నేను నర్సింగ్లో తీసుకున్నాను ఈ శారీ. ఈ శారీకి ఆ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. బట్ నాకు ఎందుకు ఆ పింక్ బ్లౌజ్ నచ్చలేదు. కానీ తీసుకుంటే పింక్ తీసుకోవచ్చు కాటన్ సిల్క్, బట్ నేను మాత్రం గ్రీన్లోనే తీసుకున్నాను. ఇలా గ్రీన్లో తీసుకుని ఏంటంటే సెల్ఫ్లా అనిపిస్తుంది అన్నట్టు తీసుకున్నాను. ఇప్పుడు నేను బ్లౌజ్ వచ్చింది అన్నాను కదా, అది ఇదే బ్లౌజు. ఒక సైడ్ పెద్ద బోర్డర్ వచ్చింది, ఒక సైడ్ చిన్ని బోర్డర్ వచ్చింది. సో నేను దీన్ని ఏం చేశానంటే చిన్న బోర్డర్ ఉన్న సైడ్ యూజ్ చేసేసాను, పెద్ద బోర్డర్ ఉన్నది నేను అలానే పెట్టాను. ఇన్ కేస్ ఎప్పుడైనా నేను ఆ పింక్ కలర్ బ్లౌజ్ స్టిచ్ చేయాలి, ఆ స్టిచ్ చేయించాలి అనుకున్నప్పుడు పెద్ద బోర్డర్ని యూజ్ చేసి డిజైన్ చేసుకోవచ్చు అని. మీరు కూడా ఎప్పుడైనా ఇలా స్టిచ్ చేయించుకునేటప్పుడు అలా మ్యాచింగ్ కోసం ఏదైనా ప్రాబ్లం అవుతుంది అనుకుంటే ఇలా ఆ బోర్డర్ని మీరు స్టోర్ చేసుకుని పెట్టుకోండి పక్కన. పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మీరు నెక్స్ట్ టైం స్టిచ్ చేయించుకున్నప్పుడు ప్యాటర్న్ మారింది అనుకున్నప్పుడు మనం స్టిచ్ చేయించుకుంటాం కదా, అలా చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి నేను హ్యాండ్స్ ఇలా చిన్నగా గ్యాదరింగ్ లాగా పెట్టి ఇలా స్టిచ్ చేయించాను. ఇలా స్టిచ్ చేయించి బోర్డర్ వేశాను కదా, ఆ బోర్డర్ వేసిన ప్లేస్లోనే ఇలా స్టోన్స్ నెక్ దగ్గర వేసాను కదా, హై నెక్ దగ్గర అలా పెట్టేశాను. ఇలా పెట్టి ఇంకా కొంచెం ఫినిషింగ్ ఉంది ఈ బ్లౌజ్కి, ఇలా అంటించేసాను అనమాట. అంతే. అంటే హ్యాండ్ అంతా కూడా పెట్టుకోవచ్చు, బట్ నాకు ఎందుకంటే శారీ అంతా హెవీగా మొత్తం అంతా జకార్డ్ ఉంది కదా, అందుకోసం మీకు అలా ఇలా ప్లెయిన్గా ఎక్కువ కనిపిస్తేనే బాగుంటుందని చెప్పి ఫ్రంట్ నెక్లోనేమో నేను gold stones and silver stones కూడా యూజ్ చేసి అలా డిజైన్ చేశాను. కావాలనుకునే వాళ్ళు హ్యాండ్ అంతా కూడా చేసుకోవచ్చు, బట్ నాకు అంత ఎక్కువగా వద్దు అనిపించింది. మీకు శారీ అంత బ్రైట్గా క్యాప్చర్ చేయట్లేదు, బ్లౌజ్ ఎగ్జాక్ట్ ఏ కలర్ ఉందో శారీ కూడా అదే కలరు, కానీ బ్లౌజ్ చూపిస్తుంది కానీ కెమెరాలో శారీ మాత్రం అంత కరెక్ట్గా మీకు చూపించట్లేదు. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో, ఈ వర్క్ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.